Nandamuri అభిమానులతో పాటు తెలుగు సినీ ప్రియులంతా ఎంతోగానో ఎదురు చూస్తున్న చిత్రం N B K one nought nine. Hattrick విజయాలతో దూసుకెళ్లిపోతున్న బాలయ్య కథానాయకుడిగా నటిస్తున్న ఎన్బీకే వన్ నాట్ నైన్ చిత్రం ఇది. బ్లాక్ బస్టర్ దర్శకుడు బాబీ కొల్లా యొక్క చిత్రానికి దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. శ్రీకర స్టూడియో సమర్పణలో ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా చిత్ర టైటిల్ను ప్రకటించడంతో పాటు టీజర్ను కూడా విడుదల చేశారు మేకర్స్. ఇక ఈ యొక్క సినిమాకు డాకు మహారాజా అనే శక్తివంతమైన టైటిల్ను కూడా పెట్టారు. శుక్రవారం ఉదయం హైదరాబాద్లోని ఏఎంబి మాల్లో N B K one nought nine teaser విడుదల కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇక ఈ యొక్క వేడుకకు దర్శకుడు బాబీ కొల్లా, నిర్మాత సూర్యదేవర నాగవంశీ, సంగీత దర్శకుడు తమన్ హాజరయ్యారు. ఇక తొంభై ఆరు సెకండ్ల నిడివిడితో రూపొందిన డాకు మహారాజా టీజర్ టైటిల్కు తగ్గట్లుగానే అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించిన మహారాజుది అంటూ డాకు మహారాజుగా బాలయ్యను పరిచయం చేశారు. ఇక మునుపెన్నడు చూడని సరికొత్త రూపంలో గుర్రంపై బాలకృష్ణ ఎంట్రీ ఇవ్వడం అభిమానులకు పూనకాలు తెప్పించేలా ఉంది. ఇక టీజర్లో ప్రతి ఫ్రేమ్ భారీతనం కనిపిస్తూ ఉంది. విజువల్ అద్భుతంగా ఉన్నాయి. తమ నేపథ్య సంగీతం టీజర్ను మరో స్థాయికి తీసుకెళ్లిందనే చెప్పాలి. ఇక టీజర్ కార్యక్రమంలో దర్శకుడు బాబీ కొల్లా మాట్లాడుతూ టీజర్లో డూపులు లేవు, డూప్లికేట్లు లేవు, బాలకృష్ణ అన్నీ నిజం చేశారు. గుర్రం ఎక్కింది ఆయనే, నడిపింది ఆయనే, యుద్ధానికి వచ్చింది కూడా ఆయనే అంటూ స్పష్టం చేయడం ఇప్పుడు ఆ యొక్క వార్త కూడా నెట్టింట్లో వైరల్గా మారిందని చెప్పాలి. మొత్తంగా తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టీజర్ కూడా మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను చూసిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కాను, అలాగే మీరు చెప్పిన డైలాగ్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీ ఇంట్రడక్షన్ సీన్ అయితే చాలా బాగా ఉంది. ఇక గుర్రపై మీరు స్వారీ చేసుకొస్తున్న ఆ యొక్క విజువల్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్క ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ అల్లు అర్జున్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.